ప్రసంగి 1:8, చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు. ఎవరుడా నీ యవ్వనమందు సంతోషపడును? నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించము. ప్రతి క్రియ అది చెడ్డదే గాని మంచిదే గాని తీర్పులోనికి వస్తుందని జ్ఞాపకం చేసుకో. నీ హృదయము దేని యందు సంతోషపడుతుంది? నీ హృదయంలో ఉన్న దేవుని దుఃఖపరిచే అంతగా నువ్వు ఈ లోకంతో స్నేహం చేస్తున్నావేమో. చిన్న పొగడ్తలు, చిన్న చిన్న ఆశలకు శరీరాన్ని వ్యసనాలకు అప్పు చెప్తున్నావేమో. నీ కోరిక చొప్పున నీ దృష్టి ఏం ఆశించుచున్నది? దేహానికి శిక్ష పడినంతగా నీ శరీరాన్ని తృప్తిపరచుచున్నావేమో. నీవు పాపములు చేయకుండా ఉండాలంటే నీ హృదయంలో వాక్యం ఉంచుకోవాలి. బైబిల్ చదివినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని హృదయంలో భద్రపరుస్తారు. ఆ వాక్యాన్ని బట్టి నిన్ను చెడు మార్గంలోనికి వెళ్లకుండా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ మార్గంలో నడుచుకొనడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు.